ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు తోటకూర పకోడీ చేస్తున్నానండి.
తోటకూరతో పకోడియా?
తోటకూర పకోడీ చేసి చూపిస్తాను. అన్నీ ఏమేమి వేయాలో కూడా మీకు చూపిస్తాను.
ఓకే, చూద్దామండి ఏంటి ఏంటి ఎలాగా చేయటం అనేది. ఇదిగోండి ఉల్లిపాయ కట్ చేసుకుంటుంది. పెద్ద సైజు ఉల్లిపాయ అండి. ఒకటి సరిపోద్దా?
చాలు. తోటకూర వేస్తాంగా.
నేను ఇప్పటి వరకు ఉల్లిపాయతో ఉంటే చూసా, ఉల్లిపాయతో చేయటమే.
పాలకూర తోటకూరతో కూడా చేస్తారు. ఏ
అయ్యే కారం పప్పు ఉన్నాయిగా. రెండు పచ్చిమిరకాయలుగా,
ఒకటి వేస్తాలే.
ఒకటి చాలా.
ఇవి ఒక
ఒక పెద్ద సైజు ఉల్లిపాయన ఒక పచ్చిమిరకాయ.
పచ్చిమిరపకాయలు గిన్నెలో వేసేసుకోవాలి.
పిండి కలుపుకుంటాగా.
పిండి కలుపుతాను కదా, అందుకోసం.
నెక్స్ట్
ఇది ఒకటి కట్ట కడగాలి.
శుభ్రం కడుగు. ఏంటిది? కొంచెం కరివేపాక,
కొంచెం కరివేపాకు ఇలా వేసేసుకోవాలి కట్ చేసుకొని.
కొత్తిమీర వేస్తావా?
కొత్తిమీర ఫ్లేవర్ బాగోదులే,
తోటకూర వేస్తున్నావు, రెండు మిక్సింగ్ అయిపోతాయి, వద్దు.
వద్దు.
కరివేపాకు వేసావు. తోటకూర కట్ చేస్తున్నావా?
తోటకూర సన్నగా తరిగేసుకోవాలి.
నిన్న రైతు బజార్లో తెచ్చాగా, బాగుందా తోటకూర?
బాగుంది.
అసలు మనం రైతు బజార్లో నేను చూసుకోవాలా, అన్నీ తీసుకున్న తర్వాత ఇది కింద కనపడింది, కింద బుట్టలో పెట్టాడు, తీసుకొని వేసుకున్నాను.
అలా కట్ చేసుకున్న తోటకూర శుభ్రం కడుక్కోవాలి.
తోటకూరని శుభ్రంగా కడగాలి.
మట్టి అవన్నీ ఉంటాయి.
మట్టి ఉంటుంది కదా ఆకుకూరలో, మట్టి ఉంటుంది.
మందులు చల్లుతారు.
ఆకుకూరలో మట్టి ఉంటుంది.
శుభ్రంగా అలా క్లీన్ చేసుకోవాలి నీట్గా. అలా మట్టి లేదా?
కడిగేసి అసలు మట్టి లేదు చూడు, నీట్గా ఉంది ఆకు.
శుభ్రంగా ఉందా?
ఒక
అలా తోటకూర, ఉల్లిపాయ, తోటకూర ఇవన్నీ కలుపుకోవాలి.
ఉల్లిపాయలు తోటకూర కలిపి వేసానా? అది చూడు.
ఓకే. సార్
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తోటకూర కోసుకున్నాను.
చూపించాంగా.
ఇప్పుడు శనగపిండి వేసుకుందాం.
శనగపిండి.
నేను సుమారుగా ఒక కప్పు పిండి వేసుకుంటాను.
అయ్యో చాలా పడిపోయింది. అంత వేయాలా?
ఎంత పట్టుద్ది ఇది? కారం ఒక కప్పు కారం,
సుమారుగా ఎంత అది? ఒక కప్ప. ఇది కారం ఒక స్పూనా?
ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు,
ఒక అర స్పూను. సర్లే. అంతే. కొంచెం గరం మసాలా. కొంచెం అంటే అది కూడా అర స్పూనా? ఒక అర స్పూను. ఏది టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం.
అంతే.
చాలు.
ఎండ
మసాలాలు అలాంటివి ఎక్కువ వాడకూడదు.
కొంచెం ఉప్పు
కొంచెం ఉప్పు ఒక అర స్పూనా? అంత పట్టుద్దా?
పట్టిద్ది. ఇప్పుడు కళాయి పెట్టి నూనె పోస్తాను. నూనె మరిగేలోపు అది కలిపేసుకో.
స్టవ్ వెలిగించు. ముందు నూనె పోయి అదే
ఇప్పుడు నూనె పోస్తాను. ఇది కలిగే ఇది ఆగాలి కదా, అది కలిపేసి
కాగేలాగా ఇది కలుపుకో. ఆయిలా? ఏంటి ఏం కావాలి? నూనె.
చాలు.
ఒక అర లీటర్ ఉంటుంది అది. ఇవన్నీ కలుపుకోవాలి. తోటకూర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పసుపు, కారం, ఉప్పు అన్నీ
తోటకూర ఇవన్నీ కలిపేసుకోవాలి.
చక్కగా కలగలుపుకోవాలి. ఇట్లా కొంచెం వాటర్ మిక్సింగ్ చేసుకుంటూ కలుపుకోవాలా.
వాటర్ పోసుకుంటే మరి పిండి కలవాలిగా,
తోటకూర పకోడీ చూద్దాం ఎలా ఉంటుందో, తిని టేస్ట్ చేసి చెప్దాం అయిన తర్వాత.
ఇలా వేసేసుకోవాలి.
అలాగే వేసుకోవాలా పకోడీ? జాగ్రత్త. ఓకే.
ఎక్కువగా అయిపోయింది నూనె.
మంట తగ్గించుకో, ఎక్కువ ఉన్నట్టుంది మంట.
సన్ఫ్లవర్ ఆయిల్ కాగుతున్నట్టు కూడా తెలియదు.
అవును.
తెల్లగా ఉంటుంది కదా.
బాగా కాగింది కదా?
బాగా కాగిపోయింది.
అదేలే.
ఈసారి టిప్పు ఎక్కువ వేస్తాను. అంటే కొంచెం సగ్గొట్టింది, నూనె ఎక్కువ కాగింది. కొంచెం ఎక్కువ వేస్తాను.
సరే ఎక్కువ. కింద
ఉడకాలి. నూనె తగ్గింది, కొంచెం ఎక్కువ పోయాల్సింది కళాయిలో.
నూనె తగ్గిందా?
తోటకూర పకోడీ చేశానండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
ఎలా ఉంది?
చాలా బాగుందండి. చక్కగా క్రిస్పీగా చాలా బాగా కుదిరింది. సాయంత్రం పూట ఇది ఇట్లా స్నాక్స్ కింద చేశాను. చాలా బాగుందండి. ఉప్పు ఇప్పు అంతా సరిపోయింది. తోటకూర పకోడి చాలా టేస్ట్గా ఉందండి.
ఓకే ఓకే,
సూపర్గా ఉందండి.
సరే, నాకు కూడా కొంచెం ఉంచు, మొత్తం నువ్వే తినేయకుండా.
అంత
చెప్పినట్టు చెప్పి మొత్తం తినేయబాకు, నాకు కూడా కొంచెం ఉంచు.
వేడిగా పకోడీ తిన్నాం కదా, వేడిగా పకోడీ తిన్నాం. స్ట్రాంగ్ టీ తాగాం, బాగుంటుంది.
బాగుంటుంది.
స్ట్రాంగ్ టీ పెడతాను.
టీ పొడి వేసావా? పాలు కూడా పోసి కలిపెట్టి ఏముంటుంది, మరుగుతుంది.
మరగని కలిపిన టీ పొడి చాలు.
చాలదా? సరే, పంచదార.
పంచదార మరుగుతుంది.
టీ మరుగుతుంది, చూస్తావా ఒక్కసారి?
మరగాలి.
ఇంకా మరగాల. టీ ఎలా ఉంది?
టీ బాగుంది, తాగుతాను. బాగుంది, స్ట్రాంగ్గా ఉంది.
పకోడీ తిన్నాక టీ తాగుతున్నావా?
పకోడీ తిన్నాం వేడిగా, ఇప్పుడు టీ తాగుతున్నాను.